ఒక ఇంపార్టెంట్ ఫైవ్ సందర్భాన్ని ఈ ఫైవ్ సందర్భంలో పెట్టాం సార్. ఆయన నిత్యం శివ పూజ చేసుకుంటూ చింతపల్లి పోలీస్ స్టేషన్ లో ఆర్మోర్స్ ని లిఫ్ట్ చేసేటప్పుడు రైట్ డౌన్ చేసి సో ఇతర ఫ్రీడమ్ ఫైటర్స్ ని కూడా వచ్చి తయారు చేస్తారు. ఇక్కడ ఆయన ఐడెంటిఫై చేశారు, మేజర్ బుడాలు స్పాట్ చేసి ఆయన ఐడెంటిఫై చేస్తే అక్కడ రాజేంద్ర పాలెంలో ఆయన అక్కడ చెట్టు కట్టి మేజర్ బుడాలు అనేటువంటి షార్ట్ చేశారు సార్. ఇది
Musical instruments.
ఇవి ఇండిజినస్
మీరు ఇదెందుకు పెట్టలేదు? మనం తెలంగాణ
ఇవి ఇండిజినస్ మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ సార్. అవి వైల్డ్ సీడ్స్ తో తయారు చేసినటువంటి వుడెన్ కౌ నెక్ బెల్. ఇది సన్నాయి చిన్నది కావాలి. ఇది రణసింగ అంటారు సార్ దాన్ని. పెద్ద పెద్ద ఫెస్టివల్
ఇదే మోడర్నైజేషన్ అంతా వీళ్ళకి కూడా వచ్చింది.
వాళ్ళు కూడా అడాప్ట్ చేశారు సార్. ఇవి
ప్లేన్ ఏరియాలో మాదిగాస్ కూడా అదే పెట్టుకున్నారు.
సార్ సార్ అంటే సార్ ఇవి మన రామ్ అంటాం సార్, అన్ని కూరగాయలు పెంచు హనుమంత్ అంటారు సార్.
మనం పది మంది వరకు పెట్టాం సార్.
స్వాతంత్ర చిత్రపటాలు ఇది జస్ట్
Evolution of society sir, different గా స్టార్టింగ్ హంటింగ్ అండ్ గ్యాదరింగ్ లో వచ్చింది.
వెళ్ళండి
తర్వాత బో అండ్ యారో సార్, తర్వాత మనకు పోడు కల్టివేషన్ సార్, తర్వాత సెటిల్డ్ కల్టివేషన్. ఇండస్ట్రీలో ట్రైబల్స్ ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ లేదు కాబట్టి అది లేదు. డిఫరెంట్ బాస్కెట్.
ఇవి wide range of basket sir. వాళ్ళు ఇప్ప పిక్కలు ఏరేటప్పుడు, వేప పిక్కలు ఏరేటప్పుడు, నెక్స్ట్ వాళ్ళ పిల్లలు పిల్లలకు కూడా చిన్న చిన్న ఇస్తారు. ఇది animal husbandry. So cow neck belt wooden అది rain hat, different pestles, standing pestles. ఇవి నైఫ్స్, సికిల్స్ అన్నమాట. ఈ జీలు కళ్ళు గట్టా వేసేటప్పుడు ఇవి ఉపయోగిస్తారు. ఇవి మూడు మిల్లెట్స్ కోయడానికి రకరకాల ప్రతిదానికి స్పెసిఫిక్ టూల్.
ఇప్పటికీ ఇవి ఇవి వాడుతున్నారు సార్ ఎక్కువగా.
ఇది పావపద వర్షాకాలంలో వాడే విధంగా. నెక్స్ట్ వాళ్ళ తాలూకా లెటర్స్ ఇవి, దోకలు.
సార్ ఇవి అంబలు చేసుకున్నాక వడ్డించడానికి ఇవే వాడతారు సార్. అంబలు వడ్డించ
ఇది మేము డాక్యుమెంట్ చేసేటప్పుడు కంప్లీట్ ఫీల్డ్ డాక్యుమెంటేషన్ ఇలా చేస్తాం సార్. ఎవరైనా మన ఇన్స్టిట్యూట్కి వచ్చి వాళ్ళ
మీరు ఏంటంటే మీరు ఈ పక్క రండి. ఆ పక్క ఆ పక్క అటు వెళ్ళండి.
చూడొచ్చు. ఇది సాలూరు ప్రాంతంలోనే పారమకొండ ప్రాంతంలో చేసినటువంటి సార్.
ఓకే,
We'll go to the product, sir.
నమస్కారం.
ఇటువైపు sir, ఇటువైపు sir, please please sir, this side sir.
అవునా? ఇవి తయారు చేస్తున్నారు ఇప్పుడు.
అవును సార్, తయారు చేస్తున్నాం సార్.
ఎక్కడ ఎక్కడ అమ్ముతున్నారు?
ఇది ట్రైబల్ మ్యూజియంలో సార్, ఆర్పీఎల్ ఆర్పీఎల్.
ఎంతమంది చేస్తున్నారు ఇవి?
ఇది ముప్పై మంది చేస్తున్నారు సార్, ముప్పై మంది చేస్తున్నారు.
ఒక ఒక ఊర్లో మాత్రం చేస్తున్నారా?
ఆ, ఒక ఊర్లో.
ఎక్కడ అమ్మగలుగుతున్నారు ఇవన్నీ?
ఇది ట్రైబల్ మ్యూజియంలో, గిరిజన ప్రాంతంలో.
అక్కడ అమ్మేస్తున్నారు.
Araku area sir.
అదే ఇది ఇక్కడ కూడా మదనపల్లి దగ్గర ఎక్కువ చేస్తారు.
అది ఆ ప్రొడక్ట్స్ అక్కడ కూడా పెట్టాం సార్.
మదన మదనపల్లి వాళ్ళు గిరిజనులు కాదనుకుంటా, మామూలు కూడా
విధులు చెంచులు, యానాదులు, ఎరుకలు వాళ్ళు అక్కడ ఉన్నారు సార్. మదనపల్లి ఏరియాలో, తిరుపతి ఏరియాలోకి వస్తారు సార్.
సమ్వేర్. మీరెక్కడమ్మా?
మేము బీసీ రోడ్ పేట, రాజరాజేశ్వరి పేట.
విజయవాడ సార్, నక్కల్ అనేసి S T sir.
ఇక్కడ విజయవాడ. ఇప్పుడు మీరు మీరు చేస్తున్నారు ఇవన్నీ?
మేము అన్ని చేసుకుని అల్లుకుంటాం సార్.
ఇప్పుడు కూడా చేస్తున్నారా?
ఇప్పుడు కూడా చేసుకుని అల్లుకునే ఉంటాం.
ఎన్ని కుటుంబాలు ఉన్నాయి?
ఐదుగురు పిల్లలు నాకు.
నీకు కాదు, మీ మీ దగ్గర ఎంతమంది మనుషులు?
మీ సొంతం ఎంతమంది? మీ సొంతం
యాభై రెండు ఇల్లు.
యాభై రెండు ఇళ్ళు ఉన్నాయి.
పిల్లలన్నీ ఇప్పుడు పెళ్లి అయిపోయింది, ఇల్లు లేదు సార్. అందుకే మీ బాధ చెప్తే నేను వచ్చిన మా వాళ్ళందరూ.
నక్కల వాళ్ళు ఎంతమంది ఉంటారు రాష్ట్రంలో?
That microscope minority sir.
అంటే యాభై వంద ఇండ్లు ఉంటే అక్కడక్కడ ఉంటాయి అన్ని.
ఆ,
అందుకే అడుగుతున్నా నేను. ఇలాంటి వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి హౌసింగ్ కానీ అవన్నీ ఏం చేయాలో వర్కౌట్ చేయండి. కరెక్ట్ గా ఇమీడియట్ టైప్ చేసి సెట్ చేయాలి, వర్కౌట్ చేయండి వీళ్ళని.
This one one group sir.
Seethampeta Seethampeta.
They have done the branding and then they have done the whole thing sir actually.
నువ్వు చెప్పమ్మా, నువ్వు చెప్పు. నువ్వు చెప్పాగా.
మా రైతులు పండించిన పంటలు సార్ సిరిధాన్యాలు సార్. ఇప్పటికి కూడా మేము ఈ పంటలు తింటున్నాం సార్. ఈ పంటలు తినడం వల్ల ఆరోగ్యానికి మంచిదే సార్. ఇప్పుడు మేము టాబ్లెట్లు తక్కువ వాడుకొని ఇవి తిన్న వల్ల మాకు కొంచెం ఆరోగ్యంగా ఉంది సార్. మా గిరిజనుల పంట సార్, మేము పండించి మేము తిన్నవేం సార్. మా మహిళా సంఘాల ద్వారా మేము పండిస్తున్నాం సార్. పండించి వ్యాపారం కూడా చేస్తున్నాం సార్.
నువ్వెంత చేస్తున్నావు వ్యవసాయం?
నేనా సార్ రెండున్నర ఎకరాలు సార్.
నువ్వమ్మా ఏమేం చేస్తున్నావు నువ్వు?
చిరుధాన్యాలు ఏడు రకాల చిరుధాన్యాలు పండిస్తాను సార్. జొన్నలు, పెసలు అన్నీ ఉన్నాయి సార్.
ఏడు రకాలు చేస్తున్నావు. సంవత్సరానికి ఎకరా ఎంత సంపాదిస్తున్నావు ఈ ప్యాక్ చేసిన తర్వాత?
ప్యాక్ చేసిన తర్వాత సార్ మామూలుగా షాపులో రేట్ అయితే మాత్రం రెండు వందలు ఉంటుంది సార్. మా దగ్గర మేము పండించిన రేట్ అయితే మాత్రం నూట ముప్పై రూపాయలు సార్. ఒక కొరలు అయితే నూట ముప్పై రూపాయలు సార్. అదే షాప్ లో అనుకుంటే రెండు వందల ఇరవై రూపాయలు సార్.
ఎకరాకి ఎంత వస్తుంది నీకు?
ఎకరాకి నాకు ఎలా చూసినా సరే ఒక పంటకి వస్తుంది సార్ లక్ష యాభై వేల రూపాయలు వస్తుంది సార్ ఎకరాకి.
ఇది కొంచెం ఆర్గానిక్ నేచురల్ farming
Organic
organic మేము ఎరువులు
చేసి
certification and then tie up with the G C C sir.
వేయకుండా పండించే పంట sir మేము.
Will not allow them to go for their own branding sir.
no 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 what I'm saying, common brand పెట్టి కొంచెం rate Organic certification తెచ్చి Rate వచ్చేది వర్కౌట్ చేయండి.
Eventually they will go to the G C sir. Okay sir. Organic certification. Yes sir. Sure sir.
మాట్లాడు. Okay.
మనం తీసేస్తారు ఇక్కడ నుంచి.
These are G C products sir. ఇవంతా G C products sir.
దా.
అన్నీ తీసేసాం.
Honey, soaps ఉన్నాయి sir.
కల్పన
ఇవన్నీ coffee sir.
అది హనీ సార్ స్టార్టింగ్ అక్కడ నుంచి.
Honey actually we used to do very good business, sir, but of late it has come down. We'll have to pick it up on that front, sir.
ఎప్పటి నుంచో చెప్తున్నా, ఇది వీళ్ళకుండే పెద్ద అసెట్ హనీ.
షర్బత్ షర్బత్
Two sharbat sir, nannari, bale sharbat.
షర్బత్ కూడా పెద్దగా చేస్తారంటున్నారు మీరు. ఒకప్పుడు చాలా వచ్చేది ఇక్కడ.
Yes sir.
ఈ చెంచు అంతా కూడా చేసేవాడు. ఏది
Nannari Nannari Chenchu.
Yes sir, yes.
నన్నారి
అంటే మీకు శ్రీశైలం దగ్గర
అవును
Yes sir, Sri sir. అది ప్రొడక్ట్ ఉంది సార్ ఇక్కడ నన్నారి.
అక్కడే ఎక్కువ ఉండదు.
ఉంది, అక్కడ కూడా పెట్టాం సార్.
అది ఇప్పుడు ఫైవ్ స్టార్ హోటల్లో కూడా చాలా ఉన్నాయి బాగా. కొన్ని కొన్ని forest produce five star hotels చాలా డిమాండ్ ఉంది. మీరు ఎస్టాబ్లిష్ చేయలేకపోయారు అది.
జీసీసీలో కొద్దిగా professionalism is to be brought in, sir, because కొంతమంది ప్రొఫెషనల్స్ తీసుకోవాలి సార్ అక్కడ.
ఓకే,
అది ఎంత
బ్రాండ్ ఏమని పెట్టాం?
Sir, ఇప్పుడు this Girijan honey నేమ్లోనే
గిరిజన హనీ.
హనీకి సంబంధించి బ్రాండ్ అడుగుతున్నాను sir. G C C sir, but I think హనీకి ఏమైనా బ్రాండ్ పెట్టారా?
గిరిజన్ హనీ చెప్పాను.
గిరి గిరిజన హనీ కరెక్ట్ కాదు
గిరిజన. గిరిజన actually Dabur has hijacked sir actually. ఆ గిరిజన పేరు డాబరు గిరిజన కూడా ప్యారల్ గా ఓపెన్ చేశాడు.
అది.
So that is how he has hijacked. I think we need to go for the patenting of that word also, sir, so that nobody hijack.
ఇది కొంచెం ఇది కామన్ వర్డ్ కాబట్టి ఎవరైనా పెడతారు.
ఆలోచించాను
మీరు ఇది కూడా చేసి ఉంటారు, పేటెంట్ రిజిస్ట్రేషన్ చేసి ఉంటారు.
చేయలేదు సార్.
ఎంత ఇది?
ఓకే సార్, నాలుగు వందల రూపాయలు.
ఎన్ని మిల్లీగ్రామ్స్ ఇది?
One KG sir,
one KG నాలుగు వందల పది రూపాయలు.
పది రూపాయలు సార్.
జనవరి ఇరవై ఆరు నిన్నే తయారు చేశారా? లేదా మనాడు ఇస్తారు, మనాడు
సార్.
ఇచ్చేసి ఇచ్చేసి ఓకే మళ్ళీ ఇచ్చేస్తారండి.
వాళ్ళు ఇచ్చింది వదిలేసి
బొప్పర్లు
And pain relief oil, powders, all these things are there, sir. Hair oil also.
Soaps కూడా సోప్స్ కూడా చాలా బాగున్నాయి సార్. వాడుతున్నాం సార్, సోప్స్ చాలా బాగున్నాయి.
ఇంకా still there is something need to be done, sir.
Sir, our shampoos and uh, these are also selling well.
కొద్దిగా ఇంకా బాగా packaging and Branding బాగా చేయొచ్చు, but quality of the product is okay, sir. But branding and packaging is to be focused.
అట్టు కాదు కదా ఇది.
Jasmine
What is the material you are using, raw material దీనికి?
Neem ఇది నీమ్ లీవ్స్ కదా sir, but
only
Sir, we are using extract, sir.
but definitely some chemicals also.
ఎంతవరకు నేచురల్ గా పోగలుగుతారు, that is important.
Yes sir, organic certification దాని మీద వర్క్ అవుతుంది. ఇది వన్ దన్ వన్ దన్
ఇప్పుడు ఈ షీక్ ఓకే, మీరు ఏంటమ్మా ఎక్కడ పాడేరా?
సార్, పాడేరు పాడేరు.
ఐటీడీఏనా?
నువ్వు రైతా?
No, no, actually what they done sir
Van Vikas కేంద్రం ద్వారా మేము ఇవి కలెక్షన్ చేసుకుని మార్ట్ ద్వారా, మహిళా మార్ట్ ద్వారా మేము సేల్ చేస్తాం.
ఇప్పుడు ఈ ఈ షీకా ఎంతవరకు అమ్మగలుగుతున్నారు మీరు?
sir what they done sir, పాడేరులో one
soap nuts కూడా ఉన్నాయా లేవా?
సోప్ సార్.
సోప్ నట్స్ ఎంతవరకు అమ్మగలుగుతున్నారు, ఎంతవరకు అమ్ముతున్నారు?
అది ఏం చేస్తారంటే సార్, వీళ్ళు వందన్ వికాస్ కేంద్రం మూడు వందల మూడు వందలు కలిపి గ్రూపులు పెట్టుకున్నారు సార్. వాళ్ళు ప్రాసెస్ చేసిన ప్రొడక్ట్ ప్రొడక్ట్ ఏమో మార్ట్ ఒకటి పెట్టారు సార్ పాడేరులో. ఆ మార్ట్ ద్వారా వీళ్ళు డిస్పోజ్ చేస్తున్నారు సార్.
కొంచెం మార్కెటింగ్ కూడా Establish చేయాలా?
Yes sir. Digital payment.
Digital payments పెడుతున్నారా?
అవును
ఓకే. చింత ఇప్పుడు ఎంత వస్తా ఉంది చింతపండు?
సార్, వన్ కేజీ
ఎంత రేటు? నూట డెబ్బై రూపాయలకి. మీకు ఎంత వస్తా ఉంది చింతపండు మొత్తం అక్కడ?
This also can be taken to the next level sir. చింతపండు next
What is the availability, what is the marketing, what is the yield? I want to go through all this thing.
Sure. Srisailam sir, Nannari తయారు.
నన్నారి సార్, శ్రీశైలం మీరు చెప్పారు కదా సార్ ఇందాక.
శ్రీశైలం.
ఎంత అమ్మగలుగుతున్నారు ఇది?
వన్ ఫిఫ్టీ సార్, నూట యాభై రూపాయలు సార్.
ఎంత ఎన్ని
ఎన్ని ఎన్ని బాటిల్స్ అమ్మగ ఎంత అమ్మగలుగుతున్నారు? ఎన్ని లీటర్లు అమ్ముతున్నారు?
నెలకి రోజుకి వచ్చేసి ఒక పది ఇరవై బాటిల్ పోతుంటాయి సార్. దూరాలు పెట్టుకుంటుంటాము, అక్కడ అమ్ముకుంటాము.
ఇది నేను మూడు నాలుగు సార్లు చెప్పాను. ఇవన్నీ కొంచెం బాగా నేచురల్ గా ఉంటాయి కాబట్టి, హెల్తీ కాబట్టి దీన్ని ఎక్కువ ప్రమోట్ చేయండి. నమస్కారం.
This is another sir, K R Puram sir, Eluru.
KR పురం అమ్మా.
వీళ్ళే స్వయంగా తయారు చేస్తారు సార్ వెదురులతో.
This also their own product sir. ఈ బ్రాండింగ్ ప్యాకేజింగ్ కొద్దిగా ఇంప్రూవైజ్ చేస్తే క్వాలిటీ మీద కొద్దిగా ఎఫ్ఎస్ఎస్ఏ స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తే sir.
అంటే మీరు ఒక పని చేయగలిగితే మొత్తం వీళ్ళు తయారు చేసే గ్రెయిన్స్ అన్ని తీసుకొని కొన్ని సొసైటీలో నేచురల్ ఫార్మింగ్ లో తీసుకొని కామన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టి అక్కడి నుంచి ప్రాసెసింగ్ యూనిట్ పెట్టి మార్కెటింగ్ అని ఎస్టాబ్లిష్ చేస్తే బ్రాండ్ కింద it will be establish.
Process yes This is will strengthen sir by engaging more professionals.
ఈ రాగి బిస్కెట్స్ చాలా బాగుంటాయి సార్.
ఎంతమ్మా ఇది? వంద రూపాయలమ్మా. ఏ చూడు, వంద రూపాయలు,
Sir, we we want.
వంద రూపాయలు.
వంద రూపాయలు ఇచ్చి తీసుకో. స్వీట్ ఓకే చాలమ్మా, వాళ్ళు ఇచ్చేస్తారు. నమస్కారం.
సార్, ఈ ఆర్ఓఎఫ్ ఇష్యూ సార్, తమ దగ్గర అప్పుడు ప్రతిపక్ష నాయకులుగా ఉన్నప్పుడు.
విచ్చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు.
మాట్లాడదాం.